Friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఇదేంటంటే మనము ఇంట్లో మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, నేను ఎక్కువ మట్టుకు మిగిలిపోయిన రైస్ తోటే చూపిస్తున్నాను వంటలన్నీ. ఎందుకంటే ఆల్మోస్ట్ కొంచెం కొంచెం నాకు రైస్ మిగిలిపోతుంది, leftover rice. So దీన్ని ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, దీన్ని స్పెషల్గా వడియాల్లాగా పెడదామండి. సో ఆల్రెడీ వండిన అన్నాన్ని మళ్ళీ నేను కుక్కర్లో వేసేసి మెత్తగా చేస్తాను. మెత్తగా చేసి దీంతో వడియాలు పెట్టుకోవచ్చు. మీకు కూడా ఇప్పుడు ఇంట్లో రైస్ మిగిలిపోయింది అనుకోండి, ఏం చేయాలి అని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ రకంగా చేసుకోవచ్చు మనం అని ఒక చిన్న ఐడియా నాది. అంటే మనం పిండితో కూడా చేస్తున్నాం, రవ్వతో కూడా చేస్తున్నాం, అన్ని రకాలు చేస్తున్నాము. బట్ ఈ రకంగా కూడా వేస్ట్ కాకుండా దీన్ని మనం మరీ ఎండ అవసరం లేదండి, ఫ్యాన్ గాలికి పెట్టినా ఆరిపోతున్నాయి. ఇప్పుడు సమ్మర్ అంటే సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చాలా బాగా ఎండలు ఉన్నాయి కదా. ఒకవేళ డాబా అలా ఉన్న వాళ్ళైతే ఇంకా మంచిగా అవుతుంది. దీంట్లో వచ్చేసి నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను, మెత్తగా అవ్వడానికి వేస్తున్నాను నేను. ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి. ఇందులో రుచికి తగ్గంత సాల్ట్ వేసేసి, కొంచెం సాల్ట్ తక్కువ ఎక్కువైతే కష్టం, తక్కువ ఉంటే సరిపోతుంది. సో చూసేసుకోండి, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఇప్పుడు అన్నాన్ని ఉడికిస్తాను నేను. ఒక 2 to 3 whistles ఇప్పిద్దామండి. బాగా విజిల్స్ 3 విజిల్స్ ఇప్పించాం కదండి రైస్ని. ఇలా తీసి బాగా మెత్త మెత్తగా గంటతోటి గరిటెతోటి ఇలా అనుకోవాలి. దీంట్లో ఓమా వేస్తున్నాను నేను. నువ్వులు బాగా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ కాలు వేస్తున్నాను నేను, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ టేస్ట్ సరిపోయిందా లేదా చూసుకోండి, నాకైతే సరిపోయింది. మీకు కావాలంటే కొంచెం వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే బాగుంటుందండి. రైస్ను ఉడికిచ్చి చేస్తాం కదండి మనం, ఇది ప్రాసెస్. ఉడికిచ్చిన రైస్ ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి ఇలా చేయడం వల్ల leftover rice waste కాదు, మళ్ళీ ఇది వచ్చేసి snacks రెడీ అవుతుంది మనకి, వడియాలు రెడీ అవుతాయి, చాలా బాగుంటుందండి. కొంచెం మెత్తగా ఉండాలి రైస్, మనం అదొకటే చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. మీకు కావాలంటే కొత్తిమీర పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వచ్చు. కానీ ఇందులో నేను ఇప్పుడు ఏం వేయట్లేను, జస్ట్ ఇలా ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇలాంటి మురుకుల పావులో ఈ చక్రం తీసుకొని వేసుకోవాలి మనం, పేపర్ పైన అయినా క్లాత్ పైన వేసుకోవాలి. ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది, బాల్కనీలో ఫ్యాన్లో కిందనే ఆరిపోతుంది. మనకు పెద్ద ఎండ డాబా అవన్నీ ఏం అవసరం లేదనమాట. మీకు పెట్టాను ఇష్టం, జస్ట్ టేస్ట్ చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం వేసుకోవాలండి. ఫ్యాన్ గాలికైనా బాల్కనీలోనైనా ఆరిపోతుంది మనకి. మాది కొంచెం పల్చగా అయింది, నేను రైస్ వేసాను కదా, అది కొంచెం జారుడుగా అయింది నాది. మీరు కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి, మరీ గట్టిగా కాదు, కొంచెం గట్టిగా ఉంటే.
మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. రౌండ్ రౌండ్గా తిప్పితే అదే పడిపోతుందండి. కరెక్ట్ రౌండ్గా ఉండాలనే ఫీలింగ్ ఏం లేదు. ఎలా అంటే అలా వేసుకోవచ్చు మనం. ఇలా వేసుకోవాలి. ఇలా 2-3 కవర్ల పైన వేసుకుంటే నాకు వచ్చేసి 2 కవర్లు పడతాయి. ఇప్పుడు ఇది బాగా ఆరిన తర్వాత ఇలా మనం ఇంట్లోనే ఫ్యాన్ గాలికి బాల్కనీలోనే ఆరిపోతాయండి. వన్ డేలోనే ఆరిపోతాయి. ఇది వచ్చేసి నేను రైస్ బ్యాగ్ ఉంటుంది కానీ ఆ కవర్ కట్ చేసి వేసానండి దానిపైన. దీంట్లో తీసుకోవడం easy గా ఉంటుందండి. మనం కావాలంటే ఎక్కడికంటే అక్కడ మూవ్ చేయడం కూడా easy గా ఉంటుంది ఇలా దీనిపైన అయితే. చూడండి, ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను నేను. ఆఫ్టర్ వన్ డే చూడండి, ఇవి ఎండిన తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టానండి. ఒక 5 to 6 అవర్స్లో ఆరిపోయాయి. దీన్ని నేను ఇప్పుడు ఎత్తి పెడుతున్నాను. చూడండి, ఇలా విరిసి చూస్తే కూడా క్రంచీ కరకర అనే సౌండ్ వస్తుంది మనకి. అలా మంచిగా ఎండిపోయాయి. ఫ్రై చేసిన తర్వాత ఇలా వచ్చాయి చూడండి, పువ్వులు పువ్వులుగా చాలా బాగా వచ్చాయండి. మనం పిండితో చేసిన అన్నం ఉడికిచ్చి చేసిన ఎలా ఉంటుంది సేమ్ అలానే మనం ఆల్రెడీ మిగిలిన అన్నంతో చేస్తే కూడా అదే టేస్ట్ వచ్చిందండి.